Praise the lord. ఇప్పుడు మనం ఒక చిన్న ప్రత్యేక ప్రార్థన చేద్దామండి. ఎందుకంటే నా మనసు ఎందుకో ఉదయం నుంచి నా మనసు మనశ్శాంతిగా లేదు. ఎందుకంటే దేవుని కృపేమో ఇప్పుడు చాలా మంది మీద కుక్కలు దాడి చేస్తున్నాయి కదా. మొన్న నిన్నగాక మొన్న ఒక న్యూస్ చదివాను. ఒక ముసలామె ఇంట్లో పడుకొని నిద్రపోతుందంట. కుక్కలు వెళ్ళిపోయి ఆమె మీద పడి కరిచి ఆ మొహం అంతా కరిచేశాయి. అసలు గుర్తుపట్టలేనంత అయిపోయింది పాపం ఆ ముసలమ్మ. పాపం ఎంత బాధపడి ఉండిద్దో కదా. ఇంకా చాలా మంది చిన్నపిల్లల్ని మొన్న అంబర్పేటలో, మొన్న కాదు చాలా రోజులు అవుతుంది, అంబర్పేటలో ఒక బాబుని చంపేశాయి. అసలు ఎంత భయంకరమైన మరణాలండి. ఇంకా చిన్న చిన్న పిల్లల్ని ఒక వీడియో చూస్తే జుట్టు పట్టుకొని లాక్కెళ్ళిపోతున్నాయి. ఏదో బొమ్మను పట్టుకొని లాక్కెళ్ళినట్టు మనుషుల్ని పట్టుకొని కుక్కలండి. ఛాయ్ అంటే పోవాల్సిన కుక్కలు మనిషి మీద మనుషుల మీద దాడి చేస్తున్నాయి. ఎందువల్ల? కారణం ఏంటి? దేవుడు సమస్తాన్ని సమస్త భూ జంతువులను సృజించాడు. ఆ జంతువులన్నిటి మీద భూమిని ఏలమని దేవుడు మనకు చెప్పాడు. మనం ఏం చేస్తున్నాం? ప్రేమించాలి, జంతువుల్ని ప్రేమించాలి. కానీ మనుషుల కన్నా ఎక్కువగా జంతువుల్ని ప్రేమించకూడదు కదా. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. పేతురు గారితో నిన్ను మనుషులను పట్టు జాలరులుగా చేస్తానన్నాడు. కానీ జంతువుల గురించి కానీ ఎక్కడా మెన్షన్ చేయలేదు కదండి. జంతువులే ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు పాపం ఆకలితో ఉన్నాయి అనిపిస్తే మా దగ్గర మన దగ్గర ఏదైనా ఉంటే పెట్టొచ్చు. అంతగానే అంతకు మించి మనిషిని వదిలేసి జంతువుల్ని ప్రేమించేంత, మరి మనుషుల్ని పక్కన పెట్టి జంతువుల్ని ప్రేమించేంత వద్దు కదండి. ఒకప్పుడు మనుషుల్ని ప్రేమించి మనుషులకి బోధించి దేవుణ్ణి నడిపించేవాళ్ళు. ఇప్పుడేంటంటే మనుషుల్ని పట్టించుకోవట్ల ఎక్కువ శాతం, అందరూ కాదు కొంతమంది. ఇప్పుడు దేవుని దృష్టిలో, ఇప్పుడు దేవుడు చెప్పిన చూపించిన మార్గంలో మనం దారి తప్పేసి వేరే దారిలో వెళ్ళిపోతున్నాం. మనుషుల్ని వదిలేసి పక్కదారిలోకి వెళ్ళిపోయి జంతువులు జంతువుల్ని ప్రేమించాలి, కానీ మనుషుల కన్నా ఎక్కువ వద్దు కదండి. కానీ దేవుడు చూసావా, మనం చేసిన తప్పుకి మన మీదకి ఆ శాపం ఎలా వచ్చిందో చూసారా? అసలు కుక్కలు ఛాయ్ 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 అంటే వెళ్ళిపోతాయి, పరిగెత్తుతాయి, అస్సలు ఉండవు. అలాంటిది ఆ కుక్కల వల్ల మనుషులకి మరణం వస్తుందంటే అది ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అది ఎవరు తెచ్చుకున్నారు? ఎవరు చేతులారా చేసుకుంటుంది ఎవరు? మనమే కదా, మనమే కదా. కాబట్టి దేవుడు చెప్పిన మాటకి లోబడకుండా, ఆయన చూపించిన మార్గంలో నడవకుండా, మన ఇష్టం వచ్చిన దారి తప్పేసి మనం U turn, right turn, left turn తీసుకుంటే దానివల్ల వచ్చే శాపం అది ఎంత భయంకరమైంది. అసలు చిన్న చిన్న పిల్లలు, అబ్బో అసలు రాత్రి కూడా మా వీధిలో ఒక బాబుని కరిచిందంట పొట్ట మీద. అసలు నాకైతే అది వింటుంటేనే అసలు మనిషిని ఒక కుక్క చంపడం ఏందండి? అసలు ఎప్పుడన్నా జరిగిందా మన చిన్నప్పుడు? ఇప్పుడు పెరిగిపోతున్నాయి అవి. ఎందుకంటే మన ప్రవర్తన బట్టే కదా, మన క్రియలను బట్టే కదా మారిపోతుంది.
కాబట్టి ఇప్పటికన్నా మనం క్షమాపణ అడుగుదాం తండ్రికి. తండ్రి మన వల్ల తండ్రికి కోపడ్డాడేమో, మన ప్రవర్తన వల్ల తండ్రికి కోపం పుట్టించామేమో, అందుకనే దేవుని క్షమాపణ అడుగుదాము. ఇంకెప్పుడు అలాంటి జరగకూడదని దేవుని క్షమాపణ అడుగుదాం. క్షమిస్తే తండ్రి క్షమించి అవి మళ్ళీ అవి రిపీట్ కాకుండా చేయగల శక్తి తండ్రికి మాత్రమే ఉంది. మనుషులు చేయలేరు. కుక్కల్ని పట్టుకెళ్ళినా ఎన్ని పట్టుకెళ్తారండి? ఎన్ని కుక్కల్ని పట్టుకెళ్ళ పట్టుకెళ్ళగలరు? ఇప్పుడు అవి విస్తరించిపోతున్నాయి కదా. ఒక్కొక్క వీధిలో ఐదారు కుక్కలు. మా వీధిలో అయితే ఒక పది ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడు కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం పైన ఉంటాయి. కాబట్టి మనుషులు ఏమీ చేయలేరు, కొంచెమే చేస్తారు చేస్తే మహా. కానీ పూర్తిగా చేయాలంటే అది దేవుని మీదే, దేవుని కృపను బట్టే జరిగిద్ది. దేవుడు మాత్రమే చేయగలడు. అవి కూడా దేవుని మాటే వింటాయి, ఎందుకంటే వాటన్నిటినీ సృష్టించింది దేవుడే కదా. అదొకటి. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న పిల్లలపై ఎంత ఘోరమైన అఘాయిత్యాలు జరుగుతున్నాయండి. చిన్న చిన్న పిల్లలు. మొన్న ఉప్పల్లో ఏదో స్కూల్లో పాపం సెకండ్ క్లాస్ పాప మీద అఘాయిత్యం జరిగిందని న్యూస్లో చూసాము. అసలు అది ఎంత ఘోరమండి. పసిపిల్లలు, చిన్నపిల్లలు, ఎంత భయంకరమైన పరిస్థితులండి. వాటన్నిటికీ కారణం ఏంటి? మొన్న అప్పుడు కూడా చాలా న్యూస్, ఒకటి కాదు రెండు కాదు, చాలా న్యూస్ చూస్తున్నాం కదా. చాలామంది పిల్లలు అఘాయిత్యం పాల్పడడం, చంపేయడం, అసలు ఎంత భయంకరం అండి. ఒక మనిషిని ఇంకో మనిషి ఎంత హింసించి చంపుతున్నారు. గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకి శాపాలై తగులుతాయని బైబిల్లో ఉంది. నాలుగు తరాల వరకు ఆ శాపం ఉండిద్ది. అదే మనం కరెక్ట్గా ఉంటే మనల్ని బట్టి మన వంశాన్ని, మన సంతానాన్ని తరతరాలు ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. నాకైతే ఆ వార్తలు చూస్తే చాలా బాధేసిద్ది. అరే అంత చిన్న పిల్లలు అసలు ఏం పాపం, ఏం తెలుసు వాళ్ళకి, అంత చిన్న పిల్లల మీద ఏంటి ఘోరాతి ఘోరమైన అఘాయిత్యాలని చాలా బాధేసింది. అందుకే దేవుని దేవుని కృపను బట్టి ప్రార్థించాలని దేవుడు మనకి ఈ ఆలోచన ఇచ్చాడేమో అనిపించింది. దయచేసి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాము. అంత మాత్రాన ఆ సమస్య పోతుందని కాదు, దేవుని కృపను బట్టి దేవుని మనసు మారి మనం చేసిన పాపం తండ్రి క్షమించాలనే మనసు రావాలని, మనం అంత భయంకరమైన తప్పులు చేసినా తండ్రి క్షమించే దేవుడు కదా. కాబట్టి దేవుని పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకోండమ్మా. మహాపరిశుద్ధుడా, జీవమగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభువా. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం తండ్రి. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, ఒట్టివారం మట్టివారం నా తండ్రి, ఎందుకు పనికిరాని వాళ్ళం ప్రభా. ఆకాశం వైపు కనులెత్తి చూడడానికి కూడా అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే ప్రభా, మేము బ్రతికి ఉన్నామంటే అది కేవలం మీ కృపే నా తండ్రి. మరి నా ప్రభా, ఇప్పుడు చూస్తుంటే నా తండ్రి పరిస్థితులు నా ప్రభా ఎంత భయంకరంగా ఉన్నాయో నా తండ్రి. కుక్క వల్ల నా తండ్రి, కుక్కల వల్ల మనుషులకి మరణం వస్తుందంటే అది ఎంత భయంకరమైన శాపం నా తండ్రి. మీరు చూపించే దారిలో మనుషులను పట్టకుండా మేము కుక్కల్ని పట్టుకుంటున్నామేమో నా తండ్రి. మనుషుల కన్నా మీకన్నా జంతువులనే ఎక్కువ ప్రేమిస్తున్నామేమో నా తండ్రి. దానివల్లనేమో మీరు నా తండ్రి నే మీరు చెప్పిన మాటకి వ్యతిరేకంగా చేస్తే దానివల్ల వచ్చే శాపం నా తండ్రి ఎంత భయంకరంగా ఉంటుందో మీరు చూపించారు నా తండ్రి. క్షమించండి ప్రభా. వెర్రి వాళ్ళం నా తండ్రి, తెలివి లేని వాళ్ళం, తెలివి తక్కువ వాళ్ళం నా తండ్రి, జ్ఞానం లేని వాళ్ళం నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానమే జ్ఞానం అనుకుంటున్నాం నా తండ్రి, కానీ అది వెర్రితనం అనే ప్రభా గ్రహించలేని స్థితిలో ఉన్నామంటే ఈ మా స్థితి ప్రభా మీకు తెలుసు నా తండ్రి. క్షమించండి ప్రభా. ఎప్పుడూ కూడా నా తండ్రి ఇంకెప్పుడు మీ మాట వినకుండా, మీ మాటకు వ్యతిరేకంగా మీరు చూపించిన దారిలో పోకుండా, దారి తప్పి మా ఇష్టం వచ్చినట్టు ప్రభా యూటర్న్లు లెఫ్ట్ టర్న్లు తీసుకోకుండా మీకు లోబడి మీ మాట ప్రకారం జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎంత భయంకరమైన మరణాలు నా ప్రభా. మరి ముసలావిడ నా తండ్రి కుక్కలు అంత భయంకరంగా కరిచేయంటే నా ప్రభా, మా పాప మా పాపమై మా శాపమే నా తండ్రి, మాదే, మేం చేసుకున్న తప్పే నా తండ్రి. మేం చేసే భయంకరమైన పాపాల వల్లే నా ప్రభా ఇంత భయంకరమైన చావులు మేము చూస్తున్నాం, వింటున్నాం నా తండ్రి. క్షమించండి ప్రభా. క్షమించే ప్రేమ గల దేవా క్షమించండి నా తండ్రి. ఇంకెప్పుడు నా ప్రభా మీకు మీరు చూపించిన దారిలో నడవకుండా మీరు చూపించిన దారిలో నడిచేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మేమైతే ఏం చేయలేం ప్రభా. ఒకవేళ మనుషులు చేస్తే వన్ పర్సెంట్ చేస్తారేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవ్వరూ చేయలేరు ప్రభా. కానీ మీరు మాత్రమే చేయగలరు నా తండ్రి. మాట మాత్రము సెలవిస్తే చాలు ప్రభా, వాటికి నో వాటి నోళ్ళకి ప్రభా కళ్ళ పడిపోయింది ప్రభా, అడ్డుపడిపోయింది నా తండ్రి. వాటి నోటికి నా ప్రభా కళ్ళెం బిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మేం చెప్తే వినవు ప్రభా, మాకంత అర్హత లేదు నా తండ్రి. కానీ మీరు పంపిస్తేనే, మీరు ఆజ్ఞాపిస్తేనే నా తండ్రి, ఒక్క మాట నా తండ్రి, ఒక్క చూపు చూస్తే చాలు ప్రభా, సైలెంట్ అయిపోతే. దానియేలు గారిని నా ప్రభా సింహాల బోనులో వేసినప్పుడు మీ యొక్క దూతలు నా తండ్రి కాపలా ఉండి నా ప్రభా మరి ఎటువంటి ఒక్క చిన్న గాయం కూడా కాకుండా సింహాల నోళ్లను మూసేశారంటే అది ఎంత గొప్ప తండ్రి.
అంత గొప్ప కార్యం చేసిందేవా. మేమేదో దానియేలంత అంత భక్తులం కాదు నా తండ్రి. ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా అడుగుచున్నాం నా ప్రభా. వట్టివారం మట్టివారం నా తండ్రి, మట్టి నుండి తీసి తీయబడ్డావు నా తండ్రి. క్షమించండి ప్రభా. మేం చేసిన పాపాలు మా బిడ్డలకి శాపాలై రానివ్వద్దు నా తండ్రి. మీరు సృష్టించిన జంతువులు నా ప్రభా, మరి వాటికి ప్రభా బిడ్డలు మనుషులు ప్రభా బలవ్వకుండా నా తండ్రి వాటి నోళ్లను ముయ్యమని అడుగుచున్నాం ప్రభా. నా తండ్రి మీ మీకు వ్యతిరేకంగా తప్పు చేసాం నా తండ్రి, క్షమించండి ప్రభా. క్షమించమని మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. నా తండ్రి మీ పాద ధూళితో కూడా మేము సమానం కాము నా తండ్రి. అలాగే ప్రభా, చిన్న చిన్న పిల్లలు నా తండ్రి, ఎంత భయంకరమైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి ప్రభా. మా తప్పే నా తండ్రి, మా పాపమే నా తండ్రి. మేం చేసిన పాపమే బిడ్డలకి శాపాలే తగులుతున్నాయి నా తండ్రి. మీరు బైబిల్లో రాపించారు నా తండ్రి, మీరు అలా చేయొద్దమ్మా. తల్లిదండ్రులుగా మీరు జాగ్రత్తగా ఉంటేనే మీ సంతానానికి ఆశీర్వాదాలైనా లేదా శాపాలైనా రావాలంటే అది తల్లిదండ్రుల బాధ్యత అని మీరు చెప్పారు నా తండ్రి. చదువుకుంటున్నాం కానీ పాటించకుండా నా తండ్రి అంత భయంకరమైన శాపాన్ని బిడ్డలకు తెస్తున్నాం, మేమే తెస్తున్నాం ప్రభా. క్షమించండి నా తండ్రి. ఏ పాపం తెలియని పసిపిల్లల మీద ఎందుకు తండ్రి ఇంత ఘోరమైన శిక్ష నా ప్రభా? మీ తప్పు కాదు తండ్రి, మీది కాదు నా ప్రభా, మాదే మాదే నా తండ్రి, మాదే మాదే మా మీదే నా తండ్రి. మేం చేసిన తప్పే నా తండ్రి, బిడ్డలకి శాపాలే తగులుతున్నాయి. క్షమించండి ప్రభా, క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాను ప్రభా. ఎవరెవరికైతే ఇలా జరిగిందో ఆ కుటుంబాలను ఓదార్చండి నా తండ్రి. ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. సిగ్గుపడకుండా ధైర్యంగా ఎదుర్కొనేలా వాళ్ళకి ప్రభా గుండె ధైర్యాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. అనారోగ్యం పాలైతే మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నా ప్రభా. ఎవ్వరూ కూడా నా తండ్రి ఇటువంటి సాతాను శోధనలు మా మీదకి రాకుండా ఉండేలా నా తండ్రి, మా చుట్టూ మా బిడ్డల చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె వేయండి నా ప్రభా. ఇంకెప్పుడూ కూడా నా తండ్రి ఇంత ఘోరమైన న్యూస్ మేము వినకుండా చూడకుండా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. నా తండ్రి మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం. అందుకే మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభా. ఎంత జాగ్రత్తగా ఉండమని మీరు చెప్పారు. అన్నిటినీ వదిలేసి మా ఇష్టమైన దారులు, మాకు నచ్చిన దారులు మేము నడుస్తున్నాం. అది దాని ఫలితమే నా తండ్రి ఇంత భయంకరమైన ఘోరాలు జరుగుతున్నాయంటే.
దానివల్ల మేం చేసిన పాపాలేమో తండ్రి. నా ప్రభా క్షమించండి తండ్రి. మిమ్మల్ని ప్రభా క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు. బిడ్డలకి ఎల్లవేళలా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాను ప్రభా. మేమైతే బిడ్డలను ఎప్పుడూ కాపాడలేము నా తండ్రి. ఇంట్లో ఉంటే కాసేపు మేము చూడగలమే కానీ బయటికి వెళ్ళి స్కూల్కి వెళ్ళే టైంలో, వచ్చే టైంలో, స్కూల్లో ఉన్నప్పుడు కూడా మేమైతే పక్కన ఉండలేము నా తండ్రి. కానీ మీరు మాత్రమే ఉండగలరు ప్రభా. మీ కాపుదల మాత్రమే ఉండగలదు నా తండ్రి. మేం చేసిన పాపాలు బిడ్డలకి శాపాలే తగలకుండా మా పాపాలు మాతోనే అంతరించిపోయేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏ తల్లి ఏ తండ్రి కూడా నా తండ్రి బిడ్డలకి ప్రభా మరి బిడ్డలకు అలాంటి శాపం తెచ్చే పరిస్థితి ఎవ్వరికి ఇవ్వద్దు ప్రభా. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో మేమున్నాం నా తండ్రి. మమ్మల్ని తప్పించిన ప్రభా, మీకు మొరపెడుతున్న ప్రతి ఒక్క బిడ్డకి నా తండ్రి మీ కాపుదల మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. వారికి, వారి కుటుంబాలకి, వారి బిడ్డలకి, వారి కుటుంబాలకి, వారి బంధువులకి, మిమ్మల్ని ఎరిగిన మిమ్మల్ని స్తుతించే ప్రతి బిడ్డకి నా ప్రభా మీ యొక్క రక్షణ కంచె వేయండి. మరి మిమ్మల్ని ఎరగని వాళ్ళలో నా తండ్రి చాలా మంది నీతిమంతులు ఉండొచ్చు నా ప్రభా. ఒకవేళ మీ నామం తెలుసుకోకుండానే నీతిగా జీవించే వాళ్ళు ఉండు ఉండి ఉండొచ్చు నా ప్రభా. వారికి మీ యొక్క మీ యొక్క బలము, శక్తి, ప్రేమ తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మాకు సహాయం చేసిన వాళ్ళు ప్రభా మరి అన్యులైనా కానీ ఇంకా వేరే ఎవరైనా సరే నా తండ్రి మాకు సహాయం చేసిన వాళ్ళకు కూడా మీ కృప సమృద్ధిగా వారికి అనుగ్రహించమని అడుగుచున్నాం. ఏ అటువంటి ఆపద కీడు వారికి రాకుండా వారి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. చిన్నారులు నా ప్రభా, చిన్న చిన్న పిల్లలు నా తండ్రి, ఎంత భయంకరమైన వార్త చదివితేనే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ప్రభా. ఇంత భయంకరమైన పరిస్థితులు మా మా తప్పుల వల్ల, మేం చేసిన పాపాల వల్లే నా తండ్రి. క్షమించండి ప్రభా. తెలిసి చేస్తున్నామో తెలియక చేస్తున్నామో, వెర్రి వాళ్ళం నా తండ్రి, తెలివి లేని వాళ్ళం నా ప్రభా, క్షమించండి నా తండ్రి. బిడ్డలకు చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి. మరి అక్కడ ఎంతమంది చిన్న బిడ్డలకైతే అలా జరిగిందో నా ప్రభా, వారందరికీ ప్రభా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారికి ఉన్న భయాన్ని తీసివేయండి నా ప్రభా. ఆ కుటుంబాల్లో తల్లిదండ్రుల్ని ప్రభా ఓదార్చండి నా తండ్రి. వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి ప్రభా తండ్రి. మరి మీ బిడ్డలకు ప్రభా మీ కాపుదల మా చుట్టూ, మా మేము ఉంటున్న మా దేశం చుట్టూ నా ప్రభా, మా బిడ్డల చుట్టూ, మా దేశం చుట్టూ కూడా నా తండ్రి మీ యొక్క కాపుదల ఉంచమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.